Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో after tomato auction prices information మీ అందరికీ తెలియజేస్తున్నానండి. అండ్ ముందుగా ఈరోజు డేటు 23వ తేదీ అండ్ డిసెంబర్ నెల 2023వ సంవత్సరం. సో ఇక ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఈరోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ఆఫ్టర్ టొమాటో ఆక్షన్ ప్రైజెస్ అయితే ఏమాత్రం డిఫరెన్స్ అయితే లేదని చెప్పొచ్చండి. సో ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో వచ్చేసి సూపర్ టాప్ 260, 270, 280 అండి. యావరేజ్గా తీసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 230 రూపాయల వరకు యావరేజ్ నడిచింది అని చెప్పొచ్చు. సో ప్రతి ఒక్క ఫార్మర్కి ఈ టమోటా ధరలే అందాయండి. సో 50 రూపాయల నుంచి 230 రూపాయలు యావరేజ్ ప్రైజెస్ ప్రతి ఒక్క ఫార్మర్కి ఇవే అందుతున్నటువంటి టమోటా ధరలు. అండ్ ప్రైస్ అయితే నిన్నటి మీద కొద్దిగా తగ్గింది. సో రీజన్ ఏమి అంటే కనుక సాటర్డే కదండి, కొంచెం లోడింగ్స్ వచ్చేసి బయర్స్ చాలా తక్కువగా చేశారు. సో ఇదే కారణము, నాకు తెలిసిన కారణం అనమాట. అండ్ మీకు వేరే రీజన్స్ తెలిస్తే కనుక ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్స్ ద్వారా తెలియచేయండి. తెలియని వాళ్ళు సో నాతో పాటుగా ఫార్మర్స్ అన్న వాళ్ళందరూ తెలుసుకుంటారు. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.